హలో నమస్తే అండి, welcome back Voice of Ammulu. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మన ఛానల్ నుంచి మనం పొన్నగంటి కూర పొన్నగంటి కూరతో అయితే మనం చక్కగా వెరైటీగా టేస్టీగా ఉట్టి పొన్నగంటి కూర కాకుండా మంచిగా తినేలాగా అయితే మీకు నేను చేసి చూపిస్తానండి. బంగాళదుంపలు కూడా వేసి చూపిస్తాను నేను. టమాటో, బంగాళదుంపలు, పెసరపప్పు వేసి చూపిస్తాను. దాన్ని ఏ విధంగా చేసుకోవాలి అనేది అయితే చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు చూసారా, టమాటాలు మూడు అయితే చాప్ చేసి పెట్టుకున్నాను. ఒక బంగాళదుంపను కూడా నేను చాప్ చేసి అయితే పక్కన పెట్టుకుంటానండి. ఇదిగోండి ఉల్లిపాయలు రెండు తీసుకుంటాను. పొన్నగంటి కూరను బాగా క్లీన్ చేసుకొని ఉప్పేసి ఈ విధంగా సన్నగా ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకుంటానండి. ఇప్పుడైతే ఒక పాన్ తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. దాంట్లో పావు స్పూన్ మినపప్పు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు చిట్టపట్ట అన్న తర్వాత మీరు మనం చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోండి. ఇట్లా మీరు చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని యాడ్ చేసుకుంటే ఉల్లిపాయలు కరి కరివేపాకు కూడా గుప్పుడు వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకొని ఈ విధంగా వేయించుకోండి. ఇట్లా వేయించుకోండి. దీంట్లో ఇప్పుడు కొంచెం సాల్ట్ని అయితే ఒక అర స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి. పసుపు కూడా ఒక పావు స్పూన్ యాడ్ చేసుకుందాం. పొన్నగంటి కూర అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉందండి. ఈ ఇది కంటి చూపుకి చాలా మంచిది. పొన్నగంటి కూర తింటే పోయిన చూపును తెచ్చిపెట్టే కూర అంటారండి పొన్నగంటి కూరని. కాబట్టి మీరు తప్పకుండా పొన్నగంటి కూరని ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు, చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. మీకు చెప్తాను నేను ఒక్కొక్కటి. మీరు తప్పకుండా అయితే మీరు ఆకుకూరలు చాలా మంచిది అంటారు. అన్నిటికంటే ఈ పొన్నగంటి కూర చాలా మంచిదండి. తక్కువ రేట్లో మీకు వస్తుంది. ఇయర్ మొత్తం ఎప్పుడైనా సరే ఏ సీజన్లో అయినా మీకు దొరికే కూర అండి ఇది. ఎక్కడ పడితే అక్కడ పెరిగిద్దండి. ఇది కాండాల ద్వారా వృద్ధి చెందే కూర, గింజల ద్వారా కాదండి ఈ చెట్టు మొలిసేది. దీంట్లో బీటా కెరటిన్ అయితే ఎక్కువగా ఉంటుంది. పొనగంటి కూరని తీసుకోవటం వల్ల దీర్ఘకాలిక వ్యాధులు ఏమైనా ఉంటే మాత్రం అవి మనకు దూరం అవుతాయండి. రోగ నిరోధక శక్తి మన అనేది మనకు పెరుగుతుంది ఇది తినటం వల్ల. డైటింగ్ చేయాలి అనుకున్న వారు తప్పకుండా పొనగంటి వారిని తీసుకున్నారంటే మీరు పొనగంటి కూరని తప్పకుండా అయితే మీరు వెయిట్ లాస్ అవ్వటం అయితే ఖాయమండి. నలభై ఐదు రోజులు మీరు కంటిన్యూగా పొనగంటి కూరని తీసుకొని చూడండి. ఇంకా మీరు బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదండి. స్కిన్ రేడియంట్గా ఉంటుంది. ముడతలు అవన్నీ ఉంటే తగ్గుతాయండి. మీరు ఇవన్నీ వదిలేసి బోల్డ్ డబ్బులు పోసి చక్కగా వెళ్ళి బ్యూటీ పార్లర్కి వెళ్ళి మనం చేయించుకుంటూ ఉంటారు చాలామంది. ఇలాంటి ఆకుకూరలు తింటే చాలండి, స్కిన్ అసలు ఎంత రేడియంట్గా ఉంటుందంటే అంత రేడియంట్గా ఉంటుంది. దాంట్లో ఈ పొనగంటి కూర is the special. ఇగో చూడండి, ఇప్పుడైతే మనం వేగిన తర్వాత మనం కోసి పెట్టుకున్న ఈ పొనగంటి ఆకుని వేసుకొని మూడు టమాటాలను కూడా చాప్ చేసేసుకొని ఈ విధంగా వేసేసుకోండి. అలాగే మనం ఉడకపెట్టి పెట్టిన బంగాళదుంప ఒకటి ఉంది కదండి, ఆ బంగాళదుంపను కూడా యాడ్ చేసుకోండి.
చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. వైట్ టీ తినొద్దు, కలర్ఫుల్గా తినాలి అంటూ ఉంటారు కదా, ఇదేనండి కలర్ఫుల్ అంటే. ఇన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో చూసారు కదా, red, white, red, yellow, green కలిసి ఎంత అందంగా ఉందో చూసారు కదా మీరు. కర్రీ చూస్తుంటేనే కలర్ఫుల్ అంటే ఇదేనండి. ఇది తింటేనే మీకు ఆరోగ్యంగా ఉంటారు ఇలా తింటేనే. ఎవరైనా చాలామంది ఆకుకూరలు తినను నేను అంటూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే మీరు ఈ విధంగా తయారు చేసి పెట్టండి. చూసారు, ఇప్పుడు దీనికి తోడు పెసరపప్పును ఒక కప్పు తీసుకొని కొంచెం ఉడకబెట్టి దాన్ని కూడా మీరు యాడ్ చేసినట్లయితే అద్భుతం అండి, అద్భుతంగా ఉంటుంది కర్రీ. వెజిటేరియన్స్ అయితే ఈ విధంగా చేసుకుని తినండి అబ్బా, మీకు అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మనం తాలింపు వేగేటప్పుడు ఒక అర స్పూను అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామండి. అది చెప్పడం మీకు మర్చిపోయాను నేను, మీరు వీడియోలో మీకు కనపడుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ తాలింపు వేసేటప్పుడు ఒక అర స్పూన్ వరకు యాడ్ చేశాను అనమాట. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. కారం ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. ఉప్పు అనేది మీ ఇష్టం అండి, ఎంత వేసుకుంటారో అంత వేసుకోండి. చూసారు కదా, ఇప్పుడైతే మీరు ఇట్లా కలర్ఫుల్ అయిన కర్రీని తప్పకుండా మీరైతే ఆర ఆహారంలో వారానికి ఒక మూడు సార్లు అయితే తీసుకోండి. వెజిటేరియన్స్ అయితే చక్కగా ఈ విధంగా వండుకొని తినేసేసేయండి. లేదు నాన్ వెజిటేరియన్స్ ఎవరైనా ఉంటే మాత్రం ఒక టూ ఎగ్స్ని అయితే పక్కన పెట్టుకోండి, చక్కగా ఉడకబెట్టి. ఇంకా అంతకంటే మీకు అక్కర్లేదండి. ఆరోగ్యంగా మీరు ఎలా తినాలి, ఆరోగ్యంగా ఎలా ఉండాలి మీరు అనేది నేను మీకు నేను చెప్తున్నానండి ఇది ఈ వీడియోలో. ఇదిగోండి కొత్తిమీర ఒక రెండు గుప్పుళ్ళు చక్కగా వేసుకోండి. ఇంకా మీరు వాటర్ ఒక చుక్క కూడా పోయాల్సిన అవసరం లేదు. చక్కగా మీకు ఆ వాటరు దాంట్లో నుంచే వస్తుంది. సిమ్లో పెట్టి ఒక సెవెన్ మినిట్స్ వరకు ఉడకనివ్వండి చాలు. చూసారు కదా, సెవెన్ మినిట్స్లో అద్భుతంగా రెడీ అయిపోయిందండి. దీంట్లో మనం వాటర్ పోయలేదు. ఇది మీరు పూరీలో తినొచ్చండి, తర్వాత చపాతీలో తినొచ్చు, దేంట్లో తిన్నా కూడా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం, బంగాళదుంప వేసాం, ఇవన్నీ వేసాం కాబట్టి అద్భుతమైన రుచి అయితే వస్తుంది మీకు. తప్పకుండా అయితే మీరు ఈ విధంగా చేసుకొని మీరైతే వారానికి మూడు సార్లు తినండి. దీంట్లో బీటా కెరటిన్ కూడా ఎక్కువగా ఉంటుందండి. పొన్నగంటి కూర బీటా కెరటిన్ ఉంటుందండి. చాలా ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదా, దీంట్లో రోగ నిరోధక శక్తి అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. డైటింగ్ చేసేవాళ్ళు అయితే తప్పకుండా తీసుకోండి. ఈ ఆకుకూరలో విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్లు, ఖనిజాలు పుష్కలంగా లభిస్తాయండి. ఐరన్ శాతం మాత్రం ఎక్కువగా ఉంటుంది కాబట్టి రక్తహీనత ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ విధంగా తీసుకోండి. షుగర్ వ్యాధిగ్రస్తులు తీసుకోవడం తప్పకుండా తీసుకోండి. ఈ పొన్నగంటి కూర అనేది లేడీస్కి, జెంట్స్కి ఇద్దరికి అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయండి ఇది తింటే.
ఐరన్ శాతం కూడా ఎక్కువగా ఉంటుంది దీంట్లో. కాబట్టి రక్తహీనత ఉన్న వాళ్ళైతే తప్పకుండా అయితే తీసుకోండి. మన శరీరానికి, స్కిన్కి ఇది వారానికి మూడు సార్లు కానీ మీరు అలా తీసుకొని తింటూ ఉంటే మాత్రం స్కిన్ రేడియంట్గా ఉంటుంది. మన ఒంటి మీద ఉన్న ముడతలు ఏమన్నా ఉంటాయి కదండి, అయిపోతాయండి. బ్యూటీ పార్లర్కి వెళ్ళి మనం వేస్ట్ చేసుకునే బదులు డబ్బులు ఇలా మీరు చక్కగా పొనగంటి కూరని తీసుకుంటే ఎంత బాగుంటుందండి. తప్పకుండా అయితే పొనగంటి కూరని ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. వెజిటేరియన్స్ ఈ విధంగా తినేసేయండి. నాన్ వెజిటేరియన్స్ ఎలా తినాలి అనేది మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు నేను తిని చూపిస్తాను. ఇలా బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నారండి కర్రీని. చాలా ఈజీ కదా, ఈజీగా ఉంది. మీరు ఎవరైనా జాబ్ హోల్డర్స్ లేకపోతే రూమ్లో ఉన్న బ్యాచిలర్స్ ఎవరైనా సరే ఇలా చేసుకోండి. ఆరోగ్యాన్ని ఆరోగ్యాన్ని మించింది ఇంకేది లేదండి. ఏ ఉన్నా లేకపోయినా ఆరోగ్యం అనేది ఒకటి ఉంటే మనం దేన్నైనా జయించవచ్చు, ఎలా అయినా బతకొచ్చు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడైతే నా లంచ్ అయితే చూపిస్తున్నాను మీకు. చెప్పాను కదా ఏ కలర్ఫుల్ ఏ తినాలని, కలర్ఫుల్ కర్రీ పెట్టుకున్నాను. టొమాటో చట్నీ, టూ ఎగ్స్ ఉడకబెట్టినవి, బ్రౌన్ రైస్, ఇదండి లంచ్. ఈ విధంగా తీసుకుంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు. మీకోసమే నేను ఈ విధంగా వీడియో చేసి చూపిస్తున్నానండి. ఒక్కసారి మీరు ఫాలో అవ్వండి, తప్పకుండా కూడా మీరు ఫాలో అవుతారని నేనైతే అనుకుంటున్నాను. ఇట్లా చక్కగా ఇంకా ఇది సరిపోతుందండి మీకు, ఈ రైస్ మీకు సరిపోతుంది చక్కగా. పెరుగు కూడా కొంచెం కప్పు పెట్టుకోండి పక్కన, తినండి. అద్భుతమైన డైట్ ఇది, ఫాలో అవ్వండి. Thank you అండి. Thank you watching my video. Bye.